అందరికీ నమస్కారం. నేను మీ రెడ్డి శ్రీనివాస వరప్రసాద్ని మాట్లాడుతున్నాను. ANDHRA PRADESH EX-SERVICES LEAGUE head quarter Sparsh service centre నుంచి నేను మాజీ సైనికుల అవగాహన కొరకు, వాళ్ళకి అవేర్నెస్ నిమిత్తం ఈ రోజున అనగా 4 డిసెంబర్ 2024న ఈ వీడియోని మాజీ సైనికుల యొక్క అవేర్నెస్ కొరకు, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం కొరకు, వాళ్ళకి పూర్తి అవగాహన కొరకు ఈ వీడియోని తయారు చేయడం జరుగుతుంది. దయచేసి గమనించండి. మన ANDHRA PRADESH EX-SERVICES LEAGUE ముఖ్యాలయం నుంచి ఈ వీడియోని మాజీ సైనికుల అవేర్నెస్ కొరకు చేయడం జరుగుతుంది. దయచేసి గమనించి ఈ వీడియోని క్షుణ్ణంగా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకమైనటువంటి సబ్జెక్ట్స్, విషయాలతో కూడినటువంటి వీడియోస్ మీకు అందుతూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేస్తూ ఉండండి. ఓకే, ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన సార్ ఉన్నారు, ఆయన ఏఎంసీలో చేసి రిటైర్ అయ్యారు. ఫిజికల్లీ ఆయనకి కొంచెం సర్జరీ అయినందువలన కొంచెం ఫిజికల్గా అన్కంఫర్టబుల్గా ఉన్నారు. అయితే సార్ యొక్క స్పర్శలో చూసినటువంటి వివరాలు ఏంటంటే, సార్ మీ ప్రాబ్లం ఏంటి, ఏమని చెప్పారు, మీకు ఏమని ఫోన్ వస్తుంది?
Date of birth entry sir ఇది చేయమంటున్నారు సార్, అప్లోడ్ చేయమంటున్నారు sir.
Date of birth upload చేయమన్నారు. ఓకే, ఇంకా
మీరు దాంట్లో అసలు డేట్ ఆఫ్ రిటైర్మెంట్ లేదు, కాజ్ ఆఫ్ రిటైర్మెంట్ది షేప్ వన్ అని రాసి ఉంది.
చేయమన్నారు. కానీ మీరు డిజేబిలిటీ మీద బయటకు వచ్చారు,
కేటగిరీ ట్రిపుల్ ఈలో వచ్చారన్నమాట.
ట్రిపుల్ ఈలో వచ్చారు. ఓకే ఓకే, ఇంకా ఏమైనా ఉన్నాయా సార్?
మా ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ ఏమి ఎక్కించలేదు దాంట్లో అసలు, ఏం లేవు సార్.
ఫ్యామిలీ డీటెయిల్స్ ఎక్కించలేదు.
మొత్తం అసలు మొత్తం అట్లా ఖాళీగా ఉంది సార్.
Right sir. Okay, ఇప్పుడు మా సార్ చెప్పారు కదా, సార్ యొక్క ప్రొఫైల్ని ఆయన ఐడి పాస్వర్డ్ ద్వారా యాక్సెస్ చేయటం ప్రాబ్లంగా ఉన్నందున మన కార్యాలయానికి వచ్చారు. మన ముఖ్యాలయంలో మన దగ్గర ఉన్నటువంటి స్పర్శ సర్వీస్ సెంటర్ ద్వారా ఆయన ప్రొఫైల్ని ఓపెన్ చేశాము. ఓపెన్ చేసిన తర్వాత ప్రొఫైల్ మేనేజ్మెంట్లోకి వెళ్ళాము. స్క్రీన్ మీద చూసినట్లయితే కనిపిస్తుంది. చూడండి, అందరూ చూసినట్లయితే ఇక్కడ మన స్పర్శ సర్వీస్ సెంటర్లో ఉన్నాము.
అంటే అడ్మిన్ యాక్సెస్. మామూలుగా ఏంటంటే ప్రతి చోట కూడాను ఓన్లీ యూజర్ యాక్సెస్ ఉంటుంది. కానీ మన దగ్గర ఉన్నటువంటి సర్వీస్ సెంటర్లో మనం సర్వీస్ సెంటర్ యాక్సెస్ అడ్మిన్ యాక్సెస్లో ఉన్నాము. సార్ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే సార్ పేరు రామమూర్తి గారు. ఈయన ప్రొఫైల్లో చూసినట్లయితే చూడండి, డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఎంటర్ చేయలేదు, నేషనాలిటీ ఒకటి లేదు, ఓకే నేషనాలిటీ లేదు. ఇంకొకటి సర్వీస్ పర్టికులర్స్లోకి వస్తే డేట్ ఆఫ్ ఎన్రోల్మెంట్ కూడా లేదు. సర్వీస్ పర్టికులర్లోకి వస్తే డేట్ ఆఫ్ ఎన్రోల్మెంట్ కూడా లేదు, అదే ఇప్పుడు చెప్పారు కదా మనకి. Next family details. Family మీ వైఫ్ ఉన్నారు కదా సార్, మీ వైఫ్ పేరు రమాదేవి.
అన్న రమాదేవి.
సార్ పేరు, సార్కి వైఫ్ ఉన్నారు, ఆవిడ పేరు రమాదేవి. కానీ ఆవిడ వైఫ్ నేమ్ కూడాను ఇక్కడ స్పర్శ ప్రొఫైల్లో ఎంటర్ లేదు. Next bank details, okay. Next nominee details, ఇవన్నీ మనకు తెలిసినవే. ఓకే, సో ఈ రోజున సార్ యొక్క స్పర్శ ప్రొఫైల్ ఆయన స్వయంగా యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసుకోవటానికి ఆయనకి యాక్సెస్ లేనందువలన మన సర్వీస్ సెంటర్ ద్వారా ఆయనకి సేవలు అందించబడుతున్నాయి. కొన్ని సెక్యూరిటీ విషయాల వల్ల ఈ వీడియోలో కొంత ఇన్ఫర్మేషన్ని బ్లాక్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. అయినా సరే ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా అవేర్నెస్ కొరకు మన ANDHRA PRADESH EX-SERVICES LEAGUE యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి త్రివిధ దళాల మాజీ సైనికులకు సేవలు, ఎలాంటి సేవలు అని అంటే వాళ్ళకి స్పర్శ సంబంధిత సమస్యలన్నీ కూడాను మన ముఖ్యాలయం ద్వారా పరిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఈసీహెచ్ఎస్కి సంబంధించినటువంటి అన్ని రకాల సమస్యలు, అంటే పాస్వర్డ్ మర్చిపోతారు, పాస్వర్డ్ తెలియదు, ఎవరైనా చనిపోతారు, వాళ్ళ కార్డు బ్లాక్ చేసుకోవాలి, లేదంటే పాలిక్లినిక్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, లేదంటే వేరే యాడ్ ఆన్ మెంబర్స్ని యాడ్ చేసుకోవాలి, వాళ్ళ ప్రొఫైలు ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్నది దాని పాస్వర్డ్ తెలియదు, వాళ్ళు ఇంటర్నెట్ సెంటర్లోకి వెళ్తారు తెలియదు, మళ్ళీ ఇంకొకటి మళ్ళీ కొత్త రిజిస్ట్రేషన్ చేసి చేస్తారు. సో ఇటువంటి చాలా సమస్యలు మన ముఖ్యాలయానికి వస్తున్నందువలన మాజీ సైనికులకు సంబంధించినటువంటి ఈసీహెచ్ఎస్ కార్డు సంబంధించినటువంటి విషయాలు ఏదైనా సరే మన ముఖ్యాలయం ద్వారా వాళ్ళకి పరిష్కారం చేస్తూ వాళ్ళ సేవలు అందించడం జరుగుతుంది. సో ఈ వీడియోలో సార్ యొక్క వివరాలు పూర్తి చేయడం జరుగుతుంది కాబట్టి ఈ విషయాన్ని గమనించండి.
దానికోసం మళ్ళీ లాయర్ని పట్టుకొని
సో కొన్ని సెక్యూరిటీ విషయాల వలన కొంత ఇన్ఫర్మేషన్ అనేటువంటిది హైడ్ చేయడం జరిగింది. మరి మన దండా రామమూర్తి సార్ గారిది డీటెయిల్స్ అన్ని అప్లోడ్ చేయడం జరిగింది. చూడండి, ఆయన స్పర్శలో అన్ని బ్లాంక్ ఫీల్డ్సే, ఓల్డ్ వాల్యూస్ అన్నీ కూడాను బ్లాంక్. సో న్యూ వాల్యూస్ తోటి మనం సబ్మిట్ చేయబోతున్నాం. దీని వలన ఆయనకి పీపీఓ కాపీ కూడా జనరేట్ కాలేదు. సో ఇలాంటిది స్పర్శలో పీడివి అంటే పెన్షనర్ డేటా వెరిఫికేషన్, ఇంకొకటి ఏంటంటే ఈ సైన్, ఎలక్ట్రానికల్లీ సిగ్నేచర్ వెరిఫికేషన్ అంటారు. ఆధార్ కార్డు నంబర్ వేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వేసిన తర్వాత అది లేనందువలన కొంతమంది పీపీఓలు జనరేట్ కావు. సో సార్కి ఉన్నటువంటి పరిస్థితుల్లో date of birth, date of enrolment, plus అదేవిధంగా ఎంఏసిపి, లేకపోతే వైఫ్ నేము, అవి డిపెండెంట్స్ అవన్నీ లేనందువలన సార్కి పీపీఓ జనరేట్ అవ్వలేదు కదా.
జనరేట్ అంటే జనరేట్ కాలేదు సార్, నెంబర్ మటుకు ఇచ్చారు.
అంటే నంబర్ అయితే జనరేట్ అయింది, అంటే స్పర్శ ప్రొఫైల్ జనరేట్ అయినట్టుగా మెసేజ్ వచ్చింది, కానీ పీపీఓ జనరేట్ అవ్వలేదు. ఎందుకంటే ఒక పీపీఓ జనరేట్ కావాలంటే డేటాబేస్లో నుంచి మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ మొత్తం సర్వర్లో ఫుల్ఫిల్ అయిన తర్వాత పీపీఓ జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇది టెక్నికల్ మ్యాటర్, ఇది చాలామందికి కూడా తెలియని విషయం. కాబట్టి ప్రతి మాజీ సైనికులు మీ మీ స్పర్శ ప్రొఫైల్ మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ కంప్లీట్ చేసుకోవాలా. ఎవరికైతే పీపీఓ జనరేట్ కాలేదో వాళ్ళందరూ కూడాను తమ తమ స్పర్శ ప్రొఫైల్లో మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ అనగా ఒక మాజీ సైనికునికి చెందినటువంటి వివరాలు, పేరు, పుట్టిన తేదీ, ఎన్రోల్మెంట్ అయినటువంటి తేదీ, డిశ్చార్జ్ అయినటువంటి తేదీ, ఏ ర్యాంకులో రిటైర్ అయ్యారు, ప్లస్ అతను వాళ్ళకి ఎంఏసీపీ ఏదైనా ఉందా లేదా, ప్లస్ సిటిజన్షిప్ ఏంటి, తర్వాత ఏదైనా కేటగిరీ ఉన్నదా, తర్వాత వైఫ్ నేమ్ ఏంటి, వైఫ్ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, ఆవిడ ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటి, ex service man Aadhaar card number ఏంటి, అదేవిధంగా పాన్ కార్డ్ నెంబర్ ఏంటి, ఈమెయిల్ అడ్రస్ ఉందా లేదా, అదేవిధంగా వైఫ్కి సంబంధించినటువంటిది పాన్ కార్డ్ ఏంటి, ఆవిడ మొబైల్ నెంబర్ ఏంటి, ఇవన్నీ కూడాను కంప్లీట్గా స్పర్శ ప్రొఫైల్లో అప్డేట్ అయ్యి ఉన్నాయా లేదా, ఇవన్నీ అంటే ఒక పీపీఓ జనరేట్ కావాలి అని అంటే ప్రతి ఫీల్డ్లో కూడాను ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది, దాన్ని మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ అంటారు. ఆ మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్ స్పర్శ ప్రొఫైల్లో అప్డేట్ అయిన తర్వాత మాత్రమే పీపీఓ జనరేట్ అవుతుంది. ఎవరికైతే పీపీఓ ఇంతవరకు జనరేట్ కాలేదో వాళ్ళ గురించి, కొంతమంది పాత పీపీఓలు అప్పుడున్నటువంటి బ్యాక్ ఎండ్లో డేటాబేస్లో ఉన్నటువంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఎవరికైతే వైఫ్ నేమ్లో డేట్ ఆఫ్ బర్త్ లేదో, వాళ్ళది ఆధార్ కార్డ్ నెంబర్ లేదో, అవన్నీ జనరేట్ అయిపోయినాయి. కానీ ఇప్పుడు స్పర్శలో ఉన్నటువంటి బ్యాక్ ఎండ్ సర్వర్లో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అప్డేట్ చేశారు. ఇప్పుడు పెట్టినటువంటి రెస్ట్రిక్షన్స్ వాటిని బట్టి ఏ మ్యాండేటరీ ఇన్ఫర్మేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ స్పర్శ ప్రొఫైల్ అప్డేట్ లేదో వాళ్ళ పీపీఓలు జనరేట్ కావట్లేదు. మీన్ వైల్ ఈ మధ్యలో పీపీఓ జనరేషన్ అనేటువంటిది కొంత ఆపబడింది, ఎందుకంటే కొంచెం టెక్నికల్ ఇష్యూస్ వలన. త్వరలోనే పీపీఓ జనరేషన్స్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపల పీపీఓ జనరేట్ కావడానికి ఏదైతే ఇన్ఫర్మేషన్ ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ స్పర్శ ప్రొఫైల్లో ఉన్నారో వాటిని అప్డేట్ చేసుకొని మీ బాధ్యత మీరు పూర్తి చేసుకున్నట్లయితే ఎప్పుడైతే పీపీఓ జనరేషన్ ప్రక్రియ మొదలవుతుందో ఆ ఆ ప్రాసెస్లో మీ పీపీఓ కూడా జనరేట్ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మాజీ సైనికులందరూ గమనించండి. ఇంకా అనేకమైనటువంటి వీడియోలతో మీ ముందుకు వస్తాము. మాజీ సైనికుల సంక్షేమమే మన ఆంధ్ర రాష్ట్ర ఎక్స్ సర్వీసెస్ లీగ్ అనగా ANDHRA PRADESH ex services league, Indian ex services league, ministry of defence Delhi వాళ్ళతోటి అఫిలియేటెడ్ అయినటువంటి మన స్టేట్ లీగ్ ద్వారా 26 జిల్లాల్లో ఉన్నటువంటి మాజీ సైనికులకు, తర్వాత వారి మీద ఆధారపడినటువంటి వారి కుటుంబస్తులకు కూడాను సేవలు అందించటమే ప్రధాన ముఖ్య ఉద్దేశంగా మేము భావించి మా వంతు సేవలు మా బాపట్ల ముఖ్యాలయం నుండి మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ గమనించి ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ అనేక మంది మాజీ సైనికులకి అవేర్నెస్, వాళ్ళని చైతన్యవంతం చేయాలి, వాళ్ళకి వివరాలు అందించాలి అనేటువంటి మా ముఖ్య ఉద్దేశాన్ని సఫలీకృతం చేయాలంటే ఇందులో మీ బాధ్యత కూడా ఉందని తెలియచేస్తూ అనేక మందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడాను ఒక ఎక్స్పీరియన్స్, పూర్తి అవగాహన కలిగేలా మీరు కూడాను సహాయపడతారని విశ్వసిస్తూ నమ్ముతూ జై హింద్.